శివుడిని పూజించడం వలన మనసుకు శాంతి లభిస్తుంది, పాపాలు నశిస్తాయి, ఆరోగ్యం, సంపద పెరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శివుడిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. శివునికి ఎరుపు రంగు పూలు సమర్పించకూడదు. శివునికి బిల్వపత్ర, తెల్లని పూలు ఇష్టం. ఎరుపు పూలు శక్తిని సూచిస్తుంది. శివునికి ఎరుపు రంగు పూలను సమర్పించడం సరికాదు. శివుని పూజలో శంఖాన్ని ఉపయోగించకూడదు. అలాగే శివునికి కొబ్బరికాయను సమర్పించడం సరైనది కాదు. కొబ్బరికాయను లక్ష్మీదేవిగా భావిస్తారు. పూజ చేసేటప్పుడు శరీరం మరియు మనసు మంచిగా ఉండాలి. శివునికి నీరు, పాలు, పెరుగు, తేనె మొదలైన వాటితో అభిషేకం చేయాలి. బిల్వపత్రంను శివునికి సమర్పించాలి. బిల్వపత్రం శివునికి చాలా ప్రియమైనది. శివుడిని పూజించడం వల్ల మనసుకు శాంతి లభిస్తుంది, పాపాలు నశిస్తాయి, సద్గుణాలు వస్తాయి, మోక్షం లభిస్తుంది. శివునికి ప్రదోషకాలం అంటే చాలా ఇష్టం. ఆ సమయంలో మీరు పూజ చేసిన, అభిషేకం చేసిన వంద రెట్లు ఫలితం కలుగుతుంది. శివుడు అనేక రూపాలలో పూజించబడతాడు. ఉదాహరణకు అర్ధనారీశ్వరుడు, నంది, రుద్రుడు, పశుపతి మొదలైనవి రూపాలన్నీ ఉన్నాయి. శివుడు లింగ రూపంలో పూజించబడతాడు. లింగం పురుష మరియు స్త్రీ శక్తి యొక్క కలయికలను సూచిస్తుంది. అలాగే శివునికి ఈ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లయితే తేనెతో అభిషేకం చేస్తే కుబేరుని అనుగ్రహంతో మీకు సిరి సంపదలు పెరుగుతాయి. మీకు ఏదైనా సమస్యలతో మనసు ప్రశాంతంగా లేకపోతే తమలపాకులతో అభిషేకం చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతత కోల్పోయినట్లయితే అష్టమూలికా తైలంతో అభిషేకం చేస్తే ఇంట్లో ప్రశాంతత కలుగుతుంది. మీకు ఏదైనా ఆస్తుల గొడవ ఉన్నట్లయితే నల్ల ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే కార్యసిద్ధి, ధనప్రాప్తి కలుగుతుంది. ఎవరికీ చెప్పరాని అనారోగ్యంతో మీరు బాధపడుతున్నట్లయితే మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేస్తే మీకు దీర్ఘవ్యాధి నివారణ అవుతుంది. నువ్వుల నూనెతో అభిషేకం చేసినట్లయితే శత్రునాశనం దూరం అవుతుంది. అలాగే కొబ్బరి నూనెతో అభిషేకం చేస్తే కలహాల నివారణ. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యప్రాప్తి కలుగుతుంది. వెన్నెతో అభిషేకం చేస్తే మనోవికాసం కలుగుతుంది.